ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణ పరిసర ప్రాంతాల్లో పలు ఇళ్లలో చోరీలకు పాల్పడుతున్న నలుగురు వ్యక్తులను అరెస్టు చేసిన జంగారెడ్డిగూడెం పోలీస్ సిబ్బంది. పట్టణంలో అయ్యప్ప టౌన్షిప్ టీచర్స్ కాలనీలో తాళాలు వేసి ఉన్న ఇంట్లో ఎవరు లేని సమయంలో తాళాలు పగలగొట్టి చోరీకి పాల్పడి బంగారం, వెండి వస్తువులను దొంగిలించిన నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. అరవై గ్రాములు బంగారం, యాభై గ్రాముల వెండి స్వాధీనం చేసుకున్న పోలీస్ సిబ్బంది. డీఎస్పీ you Ravichandra మాట్లాడుతూ ముద్దాయిలు గతంలో కామవరపుకోట మండలం రావికంపాడులో చోరీ చేసినట్లు, అక్కడ చోరీ సొత్తు కూడా స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. చోరీ సొత్తు విలువ సుమారు నాలుగు లక్షల రూపాయలు ఉంటుందని తెలిపారు. నిందితులను కోర్టులో హాజరుపరుస్తామని తెలియజేశారు. ఈ కేసులో ప్రతిభ కనబరిచిన C I Krishnababu, S I Jabir, A S I Sampath, Rajendra మరియు సిబ్బందిని అభినందిస్తున్నామని డీఎస్పీ తెలియజేశారు.